పరిష్కరించాలి ఉపాధ్యాయ సమస్యలను, పరిష్కరించాలి బదిలీలు, పరిష్కరించాలి బదిలీలు అసంబద్ధాలను, రద్దు చేయాలి జీవో నంబర్ 117ను. ఉపాధ్యాయ సమస్యల పట్ల ప్రభుత్వం వైఖరి పరిష్కరించాలి. ఉపాధ్యాయ సమస్యలను వెంటనే బదిలీల్లో న్యాయం చేయాలి, రద్దు చేయాలి. విద్యారంగానికి గొడ్డలి పెట్టుకున్న 117ను రద్దు చేయాలి. ఎన్నికల హామీని సిపిఎస్ను నియమించాలి. 12వ పిఆర్సీని పరిష్కృత సమస్యలను పరిష్కరించాలి. విద్యారంగ ఉపాధ్యాయ అపరిష్కృత సమస్యలను.
ఎన్ వెంకటేశ్వర్లు, FAPTO చైర్మన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం 4 సంవత్సరాలు పూర్తి కావస్తోంది. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చలేదు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోపు రద్దు చేస్తానని చెప్పినటువంటి సిపిఎస్ని రద్దు చేయకపోగా ఈ రోజున జీపీఎస్ అనేటువంటి మరొక దుర్మార్గమైనటువంటి వ్యవస్థని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణం సిపిఎస్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. విద్యారంగంలో ఈరోజు జీవో నెంబర్ 117 తీసుకొచ్చి వాళ్ళ పాఠశాలల యొక్క విలీనం, అలాగే ఉపాధ్యాయుల సంఖ్యని కుదించేటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మొత్తంగా రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం దగ్గర తెప్పినప్పటికీ కూడా ఇది పాలసీ అనే పేరుతోటి ఈ రోజున పాఠశాలలో గందరగోళం సృష్టిస్తూ ఉంది. అందుకని జీవో నెంబర్ 117ని రద్దు చేయాలనేది కూడా ప్రధానంగా కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు పాఠశాలలో బదిలీలు, ప్రమోషన్లు ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రమోషన్లకు సంబంధించి 2500 రూపాయలు ఒక ఇంక్రిమెంట్ ఇస్తామని చెప్పి గత నిబంధనలకు విరుద్ధంగా ఇస్తున్నటువంటి ఈ జీవోలు మొత్తాన్ని రద్దు చేసి రెగ్యులర్ ప్రమోషన్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ని కూడా ఈరోజు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ 5వ తారీఖు దగ్గర నుంచి 12వ తారీఖు వరకు అన్ని కలెక్టర్ కార్యాలయాల కలెక్టర్ల దగ్గర మెమోరాండాలు ఇవ్వబోతా ఉన్నాం. సెప్టెంబర్ 1 లోపు గనక ఈ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకి ఉపాధ్యాయ సంఘాలన్నీ అలాగే ఉద్యోగ సంఘాలని కలుపుకుని వెళ్తామనేటువంటిది హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగానే మన గుంటూరు కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇచ్చాం. స్పందించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే 12వ పిఆర్సీ సంబంధించి కూడా చట్టబద్ధత పిఆర్సీ ఏర్పాటు చేయాలి. గతంలో 11వ పిఆర్సీని ఇచ్చినటువంటి అశుతోష్ మిశ్రా కమిటీని బయట పెట్టకుండానే పిఆర్సీ ఇచ్చారు. ఇప్పుడు 12వ పిఆర్సీని చట్టబద్ధ పిఆర్సీ ఇవ్వాలి. వెంటనే జూలై 1, 2013 23 నుంచి అమలు చేసే విధంగా ఉండాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.